హలో అందరికీ, బిఫోర్ వీడియోలో నేను పచ్చి పసుపు చూపించాను కదండి. అదే రోజు నేను దాంట్లోనే ఇంకా orange peel powder కూడా పట్టేశాను. ఈ ఆరెంజెస్ అయితే నేను నా ఎగ్జామ్స్కి ముందు ఎండబెట్టాను. నా ఎగ్జామ్స్ వల్ల ఇంకా పౌడర్ చేయలేదన్నమాట, అలాగే ఉంచాను. ఇంకా నా ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి పచ్చి పసుపుతో పాటు ఇంకా అది పట్టిన మిక్సీలోనే ఇది కూడా మిక్సీ పట్టేశాను. పసుపే కాబట్టి ఏం పర్వాలేదు, ఇంకా మనకి ఆరెంజ్ పీల్ పాడవకుండా ఇంకా బాగుంటుంది. ఇంకా అందులోనే ఆరెంజ్ పీల్స్ అన్నీ ఒక 3 డేస్ ఎండబెట్టుకొని ఇలా మిక్సీ పట్టాను. ఈ ఆరెంజ్ పీల్లో కర్డ్, కొంచెం పసుపు, ఇంకా తేనె వేసుకొని ఫేస్కి అప్లై చేసుకొని 50 మినిట్స్ ఉంచుకొని వాష్ చేసుకుంటే మంచి గ్లో వస్తుంది, ట్యాన్ పోతుంది, బాగుంటుంది ఫేస్. నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు, I mean ఇంటర్లో ఉన్నప్పుడు ఇలాగే చేసేదాన్ని. అప్పుడు నా ఫేస్ చాలా గ్లో ఉండేది. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా చేయలేదు, ఇంకా మళ్ళీ ఇప్పుడే ట్రై చేస్తున్నాను. Thanks for watching. Please subscribe our channel.